హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. మనమైతే పెరుగు తీసుకుంటూ ఉంటాం కదా ఏదైనా ఫేస్ ప్యాక్లకు అలా. పెరుగును మనం ఒక్కసారి కదిలించామంటే వాటర్ అనేది వచ్చేస్తాయి. మరి వాటర్ వచ్చినప్పుడు మనం ఫేస్ ప్యాక్ ఏదైనా వేసుకోవాలి, పెరుగులో కలుపుకునేటప్పుడు అది లూజ్ అయిపోతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా మనకి ఎంత పెరుగు కావాలనో అంత ఇలా టీ ఫిల్టర్లో వేసేసేయండి. ఎక్కువగా కావాలన్నప్పుడు జ్యూస్ వడగట్టే గరిటె ఉంటుంది కదా, ఆ దాంట్లో వేసేసేయండి. వాటర్ మొత్తం దిగిపోతాయి. ఇలా మనకి ఒక 10 మినిట్స్ పెట్టేసామంటే మొత్తం గడ్డ మాదిరి పెరుగు అనేది తయారైపోతుంది అనమాట. ఇంకా దీంట్లో నుంచి వాటర్ అనేది అస్సలు రాదు, ఎందుకంటే వాటర్ అంతా పోయి ఉంటుంది కాబట్టి మనకి పెరుగు గట్టిగా ఉంటుంది. ఫేస్ ప్యాక్లకి చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు పూరీ కానీ లేదంటే వడియాలు వేయించుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తూ ఉంటుంది. మరి ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉండాలి, మనకి కొద్దిగా ఉన్నా కూడా ఆయిల్ వేయించుకోవడానికి వీలుగా ఉండాలి అని అంటే మనం ఆయిల్లో కొద్దిగా ఉప్పును వేసేసేయండి. సాల్ట్ని వేసేసి మనం వేయించామంటే మనకి ఇవి వడియాలు కానీ ఇలా సొంగలు కానీ లేదు అని అంటే పూరీలు కానీ ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోకుండా వస్తాయన్నమాట. మనకి చాలా బాగుంటుంది. మనకి ఆయిల్ అనేది వేస్ట్ కాదు. ఆయిల్ కొద్దిగా ఉన్నా కూడా ఆయిల్ సరిపోదేమో వేయించడానికి అనే ప్రాబ్లం లేకుండా మనమైతే వేయించేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఆయిల్ కొద్దిగా ఉన్నా కూడా వేయించేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే పప్పు చేస్తూ ఉంటాం కదా. మనం పప్పు చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పప్పునైతే చేస్తూ ఉంటారనమాట. మరి పప్పునైతే ఫస్ట్ కందిపప్పును మనం ఒక గ్లాస్ వేసుకున్నామంటే ఒక 3 గ్లాసులు అయితే గట్టిగా కావాలంటే సరిపోతుంది. శుభ్రంగా కడిగేసేయండి. కొద్దిగా లూజ్ కావాలంటే 4 గ్లాసులు కానీ 5 గ్లాసులు కానీ వేసేసుకొని నేనైతే చింత చిగురు పప్పు అయితే చేస్తున్నాను. నేను ఒక కప్పుకు 4 కప్పుల వాటర్ అయితే వేసాను అనమాట. మా ఇంట్లో గట్టిగా ఉంటే ఇష్టపడరు, కొద్దిగా పల్చగా ఉండాలనేసి. తర్వాత మనకి చింత చిగురిని బాగా శుభ్రంగా కడిగి వేసేసి తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పసుపు, కారము, ఉల్లిగడ్డ వేసేసి బాగా కలిపేసేసి, మీకు పులుపు సరిపోదేమో, చింత చిగురు పులుపు లేదు అనుకుంటే కొద్దిగా చింతపండుని కానీ ఒక చిన్న టమాటాను కానీ వేయండి. వేసేసి ఇలా పెట్టేసుకున్నామంటే పప్పు అనేది మనకి టేస్టీగా వస్తుందన్నమాట. చింత చిగురు పప్పు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఏ పప్పు అయినా సరే ఈ విధంగా కుక్కర్లో అన్నీ వేసేసుకొని పెట్టేసామంటే చాలా బాగుంటుంది. అలాగే మనకి చింత చిగురు పప్పు కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. లూజ్గా ఉండే ఇష్టపడే వాళ్ళైతే ఇలా 1కి 4 కానీ 5 కప్పులు కానీ వాటర్ పోసేసుకొని చేసేసుకోండి. తర్వాత మనం పప్పుని ఇలా ఎనిపేసుకోవాలన్నమాట. చాలామంది గరిటెతో కూడా ఎనుపుతూ ఉంటారు మెత్తగా ఉడకబెట్టేసి. అలా అయినా సరే గరిటెతో ఇలా తిప్పినా కూడా మెత్తగా ఉడకబెట్టామంటే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత దీనికి ఇలా వెల్లుల్లిపాయలు వేసేసుకొని తాలింపు పెట్టేసుకున్నామంటే చింత చిగురు పప్పు అనేది సూపర్గా ఉంటుందన్నమాట. మనకి పప్పు ఎలా చేసినా కూడా పోపు పెట్టే దానివల్ల కూడా పప్పు అనేది టేస్ట్ వస్తుందన్నమాట. ఫస్ట్ వెల్లుల్లిపాయలను కొద్దిగా వేగనివ్వండి, ఎందుకంటే మనం ఫస్టే కరివేపాకు ఎండుమిరపకాయలు వేసామంటే అవి సరిగ్గా వేగవన్నమాట. పప్పు ఎప్పుడైనా సరే మనం తాలింపు పెట్టినప్పుడు అది సుర్రుమని రావాలన్నమాట. అప్పుడే మనకి పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుంది. పప్పు తాలింపు పెట్టేటప్పుడు బాగా కాగిన తర్వాత తాలింపును వేసేసేయండి. చింత చిగురు పప్పు ఈ విధంగా కొద్దిగా లూజ్గా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము దోశ పిండిని ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాం కదా. నేనైతే 2 రోజులు దోశ వేశాను, ఇంకా కొద్దిగా మిగిలింది. దీంట్లో ఆల్రెడీ వంట సోడా కూడా నేను కలిపేసేసాను. ఇంకా ఈ దాన్ని కూడా మనము వేస్ట్గా చేసుకోకుండా ఇంకా ఒక 2-3 డేస్ అయినా మనము ఉప్పు వేసాం కదా, పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక తమలపాకుని ఇలా బోర్లించేసి పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకి తొందరగా పాడవదనమాట. నేనైతే దీంట్లో ఆల్రెడీ ఉప్పు వంట సోడా వేసేసాను, అయినా కూడా ఇలా తమలపాకును వేసి పెట్టడం వల్ల మనకి పాడవకుండా ఉంటుంది. లేదంటే కొన్ని వాటర్ వేసి పెట్టేసి మనం వేసుకునేటప్పుడు ఆ వాటర్ని వంచేసినా సరిపోతుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇప్పుడైతే ఇంకా సమ్మర్ కదా, ప్రతి ఒక్కరు చింతపండుని అయితే స్టోర్ చేస్తూ ఉంటారు. మరి చింతపండును స్టోర్ చేసేటప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసామంటే మనకి ఎక్కువ రోజులు అంటే సంవత్సరం రోజులున్నా పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైనా సరే మనము చింతపండును స్టోర్ చేసేటప్పుడు ఫస్ట్ అది మొత్తం ముద్ద మాదిరి లేకుండా పొడి పొడిగా చేసేసుకోవాలి. తర్వాత దాంట్లో ఉండే విత్తనాలు కానీ పీచు కానీ ఏమున్నా నీట్గా తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక డబ్బను కానీ లేదంటే ఒక జాడి ఉంటే జాడిని కానీ తీసేసుకొని కింద ఉప్పును వేసేసేయండి, కల్లుప్పుని. తర్వాత పైన ఇలా మనకు చింతపండు అయితే
ఇలా చింతపండును ఉప్పును లేయర్ లేయర్లుగా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని తర్వాత ఇంకా పైన కూడా కొద్దిగా ఉప్పు వేసేసి మూత పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఎక్కడ పెట్టినా సరే మనకి సంవత్సరం పాటు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ట్యాబ్లెట్ షీట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత ఆ షీట్ని అయితే పడేస్తూ ఉంటాము. అది ఎందుకు పనికిరాదని, నార్మల్గా అయితే అది ఎందుకు పనికిరాదు, కానీ ఇలా అయితే వాడుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎలా యూజ్ అవుతుంది అంటే చెప్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఇలా అయితే కొద్దిగా కట్ చేయండి. ఇలా కట్ చేసేసుకొని చివర్లన దీన్ని ఇలా మళ్ళీ సన్నగా కట్ చేయండి. ఇది వెడల్పుగా ఉంది కదా, కొద్దిగా సన్నగా అయితే కట్ చేయండి. ఇది ఎందుకు పనికొస్తుంది అని అంటే మనము స్టవ్ బర్నర్ని పాలు కూరలు పొంగిపోతూ ఉంటాయి కదా అన్నం పెట్టినప్పుడు, అలా పొంగిపోయినప్పుడు ఆ హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అలా బ్లాక్ అయిపోయి మనకి గ్యాస్ అనేది దాంట్లో నుంచి రాదు, మంట సరిగ్గా రాక సరిగ్గా మండక గ్యాస్ కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే ఇలా మనకి ట్యాబ్లెట్ షీట్స్ను ఇలా కట్ చేసేసి ఇలా హోల్స్లో నుంచి ఇలా దూరుస్తూ మనము ఇలా చేసామంటే కనుక మనకి హోల్స్ అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట. మనకి హోల్స్ అనేది బూడిపోకుండా అలాగే బ్లాక్ కాకుండా ఉంటాయి. మనకి ఇలా పడేసే దాంతో కూడా ఈ విధంగా యూజ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి.
ఇలా వాడుకొని ఇంకా పడేసేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వస్తున్నామంటే మనం కొద్దిగా ఇల్లు అయితే సర్దుతూ ఉంటాము. అప్పటికప్పుడు కిచెన్ను ముఖ్యంగా సర్దుతూ ఉంటాము. మరి ఆయిల్ కెటిల్ ఎక్కువగా జిడ్డుగా ఉండి మరి సర్దాల్సి వచ్చినప్పుడు దాన్ని మనం అప్పటికప్పుడు వేరే గిన్నెలో పోసి దాన్ని అంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మళ్ళీ అది అంతా గిన్నె అంటే గిన్నె అంటే కెటిల్ మళ్ళీ తడి అంతా పోవాలి, మళ్ళీ ఆయిల్ని పోసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. అలా కాకుండా జస్ట్ ఒక 2 మినిట్స్లోనే మనమైతే ఆయిల్ కెటిల్ని క్లీన్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఆయిల్ కెటిల్ పైన కొద్దిగా గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా సరే వేస్ట్ తింటే వేసేసి ఇలా ఒక్కసారి రుద్దేసి స్క్రబ్బర్తో రుద్దేసేయండి. నీట్గా పోతుంది, ఎక్కడ మరకలు కానీ ఏమి జిడ్డు లేకుండా పోతుంది. తర్వాత ఒక క్లాత్తో తూడ్చేసామంటే ఇంకా నీట్గా మనం వాటర్తో పెట్టి కడిగినట్లుగా అయిపోతుంది అనమాట. అసలు ఏమీ పెట్టాల్సిన అవసరం లేకుండా ఎంత నీట్గా అయిపోయిందో చూడండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం స్టిక్కర్స్ వాడేటప్పుడు ఒక్కొక్కసారి స్టిక్కర్స్ పెట్టుకున్న చోట అలర్జీ మాదిరి వస్తూ ఉంటుంది, దురద కూడా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి దురద రాకుండా ఉండాలి, అలాగే మనకి స్టిక్కర్ గమ్ము కూడా మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్లు కాకుండా ఉండాలి, స్టిక్కర్ అనేది తొందరగా ఊడిపోకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. మనము స్టిక్కర్ పెట్టుకునే చోట కొద్దిగా వ్యాజ్లిన్ అప్లై చేయండి. ఇలా అప్లై చేసామనుకోండి, మనకి నుదుటిపైన కుంకుమ పెట్టుకున్నా సరే స్టిక్కర్ పెట్టుకున్నా సరే వాటిలో ఉండే కెమికల్స్ వల్ల ఎటువంటి ఇబ్బంది కానీ దురద కానీ లేదంటే ఏ ఇన్ఫెక్షన్ కానీ కాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి, లేదంటే చిన్న మూత ఉన్నా సరే తీసేసుకోండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత షుగరు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత కాఫీ పొడిని కూడా వేసేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేసేసుకొని తర్వాత కొద్దిగా పాలను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పాలను కూడా వేసేసి బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేసామంటే మొత్తం ఇలా కలిసిపోతుంది అనమాట. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఫేస్కి కనుక అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది, మనకి న్యాచురల్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మనం అప్లై చేసామంటే చాలా గ్లోగా వస్తుంది, న్యాచురల్ లుక్ వస్తుంది. అలాగే మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. మనము ఇప్పుడు సమ్మర్ కదా, బయటికి ఎండకు వెళ్ళినా ఫేస్ అంత నల్లగా అయిపోయి ట్యాన్గా అయిపోతూ ఉంటుంది కదా, అటువంటి ప్రాబ్లం లేకుండా మన ఫేస్ అంతా నీట్గా చాలా గ్లోగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అది అలానే పెట్టేసామంటే పురుగు పట్టేస్తుంది. అలాగే కొన్ని రోజులకే దానికి మనకి కొద్దిగా ముక్కిన వాసన కూడా వస్తూ ఉంటుంది అనమాట. అంటే కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది. మరి అటువంటి వాసన కానీ లేదంటే పురుగు పట్టకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలి అని అంటే మనం తెచ్చుకున్న వెంటనే పిండిని ఇలా స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పోసుకుంటాం కదా. పోసుకున్న తర్వాత దాంట్లో ఒక బిర్యానీ అంటే ఒక మన క్వాంటిటీని బట్టి ఒక కేజీకి అయితే 1, 2 అలా మనం దాన్ని బట్టి వేసేసుకొని బిర్యానీ ఆకులు పెట్టేసి ఇలా పైన పిండి కప్పేసామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవదనమాట.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, నేనైతే రోజ్ వాటర్ చూపిస్తున్నా, అలాగే ఆయిల్ కూడా చూపిస్తున్నాను. ఆయిల్ రోజ్ వాటర్ కలిపి చేసే అద్భుతాన్ని అయితే మీరే చూసేసేయండి. చూడండి, కొద్దిగా రోజ్ వాటర్ అయితే తీసేసుకోండి. అదే క్వాంటిటీలో ఆయిల్ని కూడా తీసేసుకోండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ని రెండింటిని కలిపేసేసి ఇలా మనకైతే అప్లై చేసుకోవాలన్నమాట. రెండింటిని రోజ్ వాటర్ని ఆయిల్ని రెండింటిని బాగా కలిపేసేసి ఇలా అప్లై చేసేసుకున్నామంటే మన స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. అలాగే న్యాచురల్గా లుక్ వస్తుందన్నమాట. అలాగే మన స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మన స్కిన్ అనేది ఎండకు పోయినప్పుడు కొద్దిగా వాడిపోయినట్లుగా పగిలిపోయినట్లుగా అవుతూ ఉంటుంది కదా, అటువంటిది ఏమీ కాకుండా ఎప్పుడు మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే మనం ఎండకు పోయినా కూడా మన స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే స్నానం చేసుకొచ్చిన వెంటనే ఇలా కనుక చేశారంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చపాతి కానీ పుల్కా కానీ చేస్తూ ఉంటాం కదా. మనము చపాతి పుల్కా చేసేటప్పుడు మనకి దానిపైన వేసుకొని రుద్దడానికి ఇలా ఒక గిన్నెలో పిండిని అయితే తీసుకుంటూ ఉంటాము. ప్రతిసారి చెయ్యి పెట్టి చెయ్యి అంతా కొద్దిగా పిండి పిండిగా అంటించుకుంటూ ఉంటాము. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే చూడండి, ఇలా ఒక చిన్న డబ్బా అయితే తీసేసుకోండి. తీసేసుకొని ఆ పిండిని అయితే డబ్బాలో వేసేసి తర్వాత పైనుంచి ఇలా కొద్దిగా పిండిని చల్లుకుంటూ మనం రుద్దేశామంటే మనం ప్రతిసారి చెయ్యి పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఒక్కోసారి మన చెయ్యి తడి ఉండిందంటే పిండి పాడవుతుంది అనమాట, ఉండలు కట్టేస్తుంది, లేదంటే పాడైపోతుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా పిండిని చల్లుకుంటూ రుద్దామంటే మనకి ప్రతిసారి పిండిని గిన్నెలో తీసుకోవాల్సిన పని ఉండదు. అలాగే పిండి దీంట్లోనే ఉంటుంది కాబట్టి మనకి చేతికి కూడా అంటకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కనుక మనం రుద్దుకున్నామంటే మనకి పిండి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా మనమైతే రుద్దేసుకోవాలి. ఇలా చల్లుకుంటూ రుద్దేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది మనకి. మళ్ళీ ఈ పిండి మిగిలింది కదా, దీంట్లోకి చీమలు పోతాయి అని అనుకున్నారు అని అంటే దీనిపైన ఒక ఏదైనా ప్లాస్టిక్ గిన్నె కానీ మూత కానీ లేదంటే స్టీల్ ఇలా ఒక గిన్నె పెట్టేసి బోర్లు చేసి పెట్టేసామంటే దాంట్లోకి ఏమి పోవన్నమాట. ట్రై చేయండి. చూడండి, మనమైతే రకరకాల చున్నీలను అయితే వాడుతూ ఉంటాం కదా. ఆడపిల్లలు ఇంట్లో ఉన్నారంటే వాళ్ళు కాలేజీకి కానీ స్కూల్కి కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళకు నచ్చిన చున్నీలు అయితే వేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి అవి కనిపించక వెతుకుతూ ఉంటారనమాట. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా చున్నీలన్నీ ఒకే చోట ఉండాలి, పిల్లలకు కావాల్సినప్పుడు ఏది కావాలంటే అది వేసుకోవాలి అని అంటే ఇలా ఒక హ్యాంగర్ అయితే తీసేసుకొని హ్యాంగర్లో ఈ విధంగా చున్నీలను అయితే వేసేసేయండి. ఇలా చున్నీలను వేసేసి మనం దీన్ని ఎక్కడైనా ఒక చోట తగిలించామనుకోండి, మనకి చున్నీలు అనేది మనకి ఎక్కడంటే అక్కడ ఉంటాయి అనే అవసరం లేకుండా, మనకి ఎక్కడ పడినాయో అని వెతుక్కోవాల్సిన పని లేకుండా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకొని వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకొని దాంట్లో ఒక 4-5 లవంగాలు, కొద్దిగా చెక్కను తీసేసుకొని ఇలా ఒక చిన్న రోట్లో వేసేసుకొని మెత్తగా పొడి చేసేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడి అయితే చేయాలన్నమాట. ఇలా పొడి చేసేసామంటే మనకి ఇలా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేయాలంటే దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ను అయితే వేయాలి. ఆయిల్ వేసేసి ఇప్పుడైతే బాగా కలిపేసేయండి. ఇది లిక్విడ్ మాదిరి కాకూడదు, కొద్దిగా గట్టిగానే ఉండాలన్నమాట. ఇది ఎందుకు అని అంటే చాలామందికి ఎక్కువగా పంటి నొప్పి అనేది వస్తూ ఉంటుంది. పంటి నొప్పితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పంటి నొప్పి వచ్చి అప్పటికప్పటికి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేనప్పుడు ఈ విధంగా కనుక చేసి పన్ను దగ్గర పెట్టేశామంటే నొప్పిని మొత్తం లాగేస్తుంది అనమాట. నొప్పి అప్పటికప్పుడు తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో సోంపు ఉంటుంది కదా, సోంపు కానీ లేదంటే ఇలా వాము ఏదైనా సరే వామును కానీ సోంపును కానీ తీసేసుకొని ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ అంత తీసుకొని ఒక గిన్నెలో వేసి వాటర్ ఒక 2 టీ గ్లాసులంత వాటర్ పెట్టేసుకొని ఇప్పుడైతే దీన్ని బాగా ఇలా మరగనివ్వాలన్నమాట. ఇలా బాగా వేడెక్కుతూ ఉన్నప్పుడు కలర్ అయితే ఈ విధంగా వాటర్ అయితే కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా వాటర్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనము బాగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే దాని ఫ్లేవర్ అంతా ఆ వాటర్కి పట్టుకుంటుంది. అందుకోసం అనేసి ఇలా బాగా కలిపేసేసుకొని ఇంక ఇప్పుడు మూతనైతే పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేసేయండి. తర్వాత ఇప్పుడైతే ఈ విధంగా ఒక గ్లాస్లోకి అయితే వడగట్టేసుకోవాలి. ఇలా గ్లాస్లోకి వడగట్టేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దీన్ని బాగా మనం టీ ఎలా తాగుతామో ఆ విధంగా కనుక తాగామంటే మన గ్యాస్ ట్రబుల్ ఉన్న ఒక్కోసారి తిన్నది అరగకపోయినా లేదు అంటే మనకి దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నా ఏది ఉన్నా సరే తగ్గిపోతుంది. ఇది మనం భోజనం చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలు ఒలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మన కిచెన్లో ఏదైనా ఒక పెద్ద టాస్క్ ఉందంటే వెల్లుల్లి ఒలవడమే అనమాట. మరి వెల్లుల్లిపాయలని ఈజీగా ఎలా ఒలవచ్చు అని అంటే చూడండి మనం బండకేసి కొట్టామంటే ఒక్కోసారి గోళ్ళు నొప్పి తీస్తూ ఉంటాయి, చేతుల్లోకి రసం వెళ్ళేసి ఇంకా ఎక్కువ మంట తీస్తూ ఉంటుందన్నమాట. అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా వెల్లుల్లిపాయల్ని ఇలా ఒక టీ ఫిల్టర్ తీసుకొని దానికి ఇలా కొద్దిగా ప్రెస్ చేసినామంటే చూడండి ఇలా అన్నామనుకోండి అది మనకి ఓపెన్ అవుతుంది అనమాట. దాని దగ్గర ఓపెన్ అయ్యేసి మనకి ఈ ఒలసడం ఈజీగా అవుతుంది. మనకి గోళ్ళు అనేది నొప్పి పుట్టకుండా మంట తీయకుండా ఉంటాయన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసామంటే మనకు వెల్లుల్లిపాయల్ని ఎన్ని కిలోలైనా ఈజీగా గోళ్ళు నొప్పి తీయకుండా మంట తీయకుండా ఒలుసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనం కిచెన్లో వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున ఆయిల్ అనేది ఒలికిపోతూ ఉంటుందన్నమాట. అలా ఆయిల్ ఒలికిపోయినప్పుడు ఆయిల్ అంతా మనము క్లాత్తో కానీ లేదంటే ఏదైనా వేసి తుడుస్తూ ఉంటాము, సోప్ పెట్టి వాటర్ వేసి అలా. అలా తుడిచాల్సి వచ్చినప్పుడు మొత్తం ఆ స్టవ్ బండ అంతా తుడిచాల్సి వస్తుంది. లేదంటే క్లాత్తో తుడిచామంటే క్లాత్ మళ్ళీ ఉతకాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా కొద్దిగా గోధుమ పిండి కానీ లేదంటే జొన్న పిండి కానీ ఏదైనా సరే పాతది వేస్ట్ది పిండి ఉంటే ఆ పిండిని వేసేసి ఇలా రుద్దామనుకోండి, చూడండి మొత్తం ఆ పిండినంతా ఆయిల్ అనేది ఆ పిండిని మొత్తం సారీ అండి ఆయిల్ని ఆ పిండి మొత్తం పీల్చేస్తుంది అనమాట. ఇంకా మనకి అక్కడ జిడ్డు కానీ ఏమీ కానీ ఉండదు, సోప్ పెట్టి కడగాల్సిన అవసరం కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకైతే రింగ్స్ వాడుతూ ఉంటాం కదా, రింగ్స్ పెట్టుకున్నప్పుడు ఇంకా చాలామంది అలానే పెట్టేసుకుంటారు, తీయరు. కొంతమంది ప్రెగ్నెంట్స్ లేడీస్ అయితే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కాళ్ళు చేతులు వాస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఆ రింగ్ అనేది టైట్గా అయిపోయి ఒక్కోసారి గోల్డ్ షాప్కి వెళ్ళి కట్ చేపిస్తామన్నమాట రాక. అటువంటి ప్రాబ్లం లేకుండా మనం రింగ్స్ని ఈజీగా తీసుకోవాలి, చేయి నొప్పి పుట్టకుండా ఎర్రగా కాకుండా తీసుకోవాలి అని అంటే ఇలా చేతికైతే మనకి ఏదైనా లోషన్ ఉంటుంది కదా, సన్ స్క్రీన్ కానీ లేదంటే మాయిశ్చరైజర్ కానీ లేదంటే వెన్న కానీ అప్లై చేసేసి తర్వాత మనం రింగును తీసామంటే చాలా బాగా వస్తుందన్నమాట. అసలు నొప్పి పుట్టకుండా ఈజీగా రింగును అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ట్రై చేయండి, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలు వలుసుకున్న తర్వాత పొట్టును వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఈ పొట్టు చాలా బాగా ఉపయోగపడుతుంది, మరీ ముఖ్యంగా లేడీస్కు. లేడీస్ బంగారాన్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో ఈ వెల్లుల్లిపాయ పొట్టును కూడా అంతే బాగా చూసుకోవాలి. ఎందుకు అని అంటే ఇది ఆడవారి అందాన్ని అయితే పెంచుతుంది అనమాట. మరి ఎలా అంటే చెప్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయ పొట్టును ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసేసి మెత్తగా మిక్సీ అయితే పట్టేసేయండి. ఇది ఈజీగానే మెత్తగా అయిపోతుంది. ఇలా పట్టేసిన తర్వాత చూడండి ఈ విధంగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అంతా ఒకేసారి వాడుకోము, మనకి కొద్దిగానే కావాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అయితే అవసరం పడుతుంది అనమాట ఒక్కసారికి. దీన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అయితే తీసేసుకోండి, ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత అలోవెరా జెల్ని అయితే వేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత బియ్యం పిండి ఉంటుంది కదా, రైస్ పౌడరు, అదైతే వేయండి. వేసేసి బాగా కలపండి. దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఆయిల్ వేసాము, అలోవెరా జెల్ వేసాం కాబట్టి వాటర్ అస్సలు అవసరం ఉండదు. ఇలా బాగా కలిపేసేసుకొని దీన్ని కనుక మనము వీక్లీలో ఒక 2 టైమ్స్ మన ఫేస్కి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఫేస్కి కనుక అప్లై చేసామంటే మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే ఫేస్ పైన ఏదైనా మచ్చలున్నా పోతాయి. మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది, అప్పటికప్పుడే గ్లో వస్తుందన్నమాట. మనం ఇలా అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ లేదంటే ఒక 15 మినిట్స్ ఆగి మనం వాటర్తో కడిగేసుకున్నామంటే చాలండి. ఎంత బాగా రిజల్ట్ ఉంటుందంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఆడవారి అందాన్ని అయితే పెంచుతుంది అనమాట ఈ టిప్ అయితే. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా పెట్టేసుకొని మనము ఒక 15 మినిట్స్ లేదంటే ఒక 10 మినిట్స్ చాలండి. ఇలా మనము 10 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మసాజ్ చేసినట్లుగా అనేసేసి ఇంకా వాటర్తో కడిగేసుకున్నామంటే సరిపోతుంది. స్కిన్ కూడా చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. మనకు వైట్గా అయిపోతుంది, అలాగే స్మూత్గా కూడా అయిపోతుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తమలపాకులు తెచ్చుకుంటాం కదా, తమలపాకుల్ని తాంబూలానికి, అలాగే మనము ఎవరైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు, పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు తాంబూలానికి వాడుతూ ఉంటారు, అలాగే పూజలకు వాడుతూ ఉంటారు, లేదంటే పాన్ వేసుకోవడానికి కూడా వాడుతూ ఉంటారు. మరి వాటికే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక 2-3 తమలపాకులను అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసేయండి. ఇవి ఫ్రెష్గా ఉన్నా లేకపోతే అవి కొద్దిగా ఇలా చూడండి రంధ్రాలు పడినాయి కదా అక్కడక్కడ, అలా ఉన్నా సరే ఏమీ కాదు. దీన్ని అయితే 2-3 తీసేసుకొని ఇలా నీట్గా కడిగేసేసి చిన్న చిన్న పీసులుగా చేయండి. చేసేసి ఇప్పుడైతే దీన్ని ఒక రోట్లో వేసేసి బాగా దంచండి. ఇవి లేత తమలపాకుల కంటే కొద్దిగా ముదిరినట్టువైతేనే బాగుంటుంది అనమాట. ఇలా మెత్తగా దంచేసేయండి. మెత్తగా అంటే పూర్తిగా మెత్తగాని కాదండి, ఇలా బరక బరకగా ఉన్నా సరిపోతుంది. దంచేసి ఒక గిన్నెలోకైతే వేసేసేయండి. వేసేసి దీంట్లో ఇప్పుడైతే వాటర్ అయితే వేయాలన్నమాట. మరీ ఎక్కువ ఉడికే వాటర్ కాకుండా వేడిగా ఉన్న వాటర్ అయితే వేయండి. వేసేసి దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేయాల్సి ఉంటుందన్నమాట. హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే ఒక 10 మినిట్స్ are 15 minutes. చూడండి దీంట్లోనే ఒక ట్యాబ్లెట్ అయితే వేయాలి. ట్యాబ్లెట్ని దంచి వేసేసేయండి. కొన్ని ట్యాబ్లెట్స్ అయితే మనకి తొందరగా కరిగిపోవన్నమాట. అందుకోసమని ఇలా దంచి వేసామంటే మెల్ట్ అయిపోతాయి తొందరగా. మనకి అదే నార్మల్గా వేసేసామంటే ఒక్కోసారి అస్సలు మెల్ట్ కావన్నమాట. అందుకోసమని ఇలా మెత్తగా దంచేసి ఇంకా వాటర్లో వేసి కలిపేసేసి వీలైతే మీకు హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు, లేదంటే ఒక 10 to 15 minutes పెట్టేసుకొని తర్వాత ఈ వాటర్ అంతా వడగట్టేసుకోవాలన్నమాట. ఈ ఆకు ఫ్లేవరు అలాగే ట్యాబ్లెట్ అంతా ఈ వాటర్లో కలిసి ఉంటుంది కాబట్టి చూడండి కలర్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది.
ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ వాటర్ని అయితే మనం స్ప్రే బాటిల్కి అయితే పోసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే బాటిల్కి పోసేసుకొని మన ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు అలాగే నల్ల ఈగలు ఉంటాయి కదా, అవి తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కనుక మనం స్ప్రే చేసామంటే అసలు బల్లులు బొద్దింకలు అనేది రావన్నమాట. మనం నైట్ పడుకునేటప్పుడు ఈ వాటర్ని ఇలా స్టవ్ పైన, స్టవ్ గట్టు పైన, అలాగే సింకులో నుంచి ఎక్కువ బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, సింకులో లేదంటే ఇలా బెయ్యట అంటే మనకి గుమ్మాల దగ్గర ఈగలు వస్తూ ఉంటాయి. మన ఇంట్లో ఏదైనా మొక్కలు ఉన్నాయనుకోండి, మొక్కల పైన కూడా చిన్న చిన్న క్రిములు అలాంటివి ఉంటాయి, మొక్కలు అనేది సరిగ్గా పెరగకుండా ఉంటాయి కదా, వాటిపైన కూడా స్ప్రే చేయండి. ఇలా కిటికీల పైన స్ప్రే చేసామంటే బల్లులు రావన్నమాట.
ఇలా అలాగే నల్ల ఈగలున్నా కూడా రావు. ఇలా బయట ఏదైనా సరే మీకు ఎక్కడైనా నల్ల ఈగలు వస్తున్నా, బల్లులు బొద్దింకలు వస్తున్నా ఇలా స్ప్రే చేసామంటే అస్సలు రావు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ అయితే తీసుకొని వెళ్తాము. ఇంకా ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మనం ఇలాంటి బాటిల్స్ తీసుకువెళ్ళామంటే తీసుకువెళ్ళిన 5 నిమిషాలకే మనకు వాటర్ అనేది వేడెక్కిపోతాయి అన్నమాట. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే చూడండి, వాటర్ అయితే ఒక గిన్నెలోకి చల్లగా ఉండే వాటర్ అయితే తీసేసుకోండి. తర్వాత ఒక నాప్కిన్ అయితే ఇలా వాటర్లోకి ముంచేసి తర్వాత ఆ నాప్కిన్ ఇలా బాటిల్కు చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే ముందు అది ఓపెన్ అవుతుంది కాబట్టి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ను అటు ఒక పైన ఒక రబ్బర్ బ్యాండ్ను మధ్యలో కానీ కింద కానీ ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ను వేసేసి తర్వాత దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇది బాగా కూల్గా అయిపోతుంది, ఇది గడ్డ కట్టినట్టుగా అయిపోతుంది. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని మనం బయటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళామంటే ఇది నాప్కిన్ అనేది కూల్గా ఉంటుంది కాబట్టి వాటరు మధ్యాహ్నం వరకు ఉన్న వేడెక్కవు అనమాట. ఇంకా చల్లగా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతుందండి. మన దగ్గర కూల్ వాటర్ బాటిల్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రకరకాల స్పెట్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం బయటికి వెళ్ళేటప్పుడు, బండి పైన వెళ్ళేటప్పుడు అవి పెట్టుకోవడానికి కళ్ళల్లో దోమలు పడతాయి, లేదంటే దుమ్ము పడతా ఉంటుంది అనేసి వాడుతూ ఉంటాం. కొంతమందికి ఫ్యాషన్ కూడా వాడుతూ ఉంటారు. మరి అవి ఎక్కడంటే అక్కడ పెట్టినప్పుడు కావాల్సినప్పుడు వెతుక్కోవాల్సి వస్తుందన్నమాట. మరి ఆ ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే ఈ ఒక గాజును అయితే తీసేసుకోండి. ఏదైనా మన ఇంట్లో వేస్ట్గా ఇలాంటి మెటల్ గాజులు ఉంటాయి కదా, అవి అయితే ఒకటి తీసేసుకొని దాంట్లోకైతే ఇలా స్పెర్స్ని అయితే వేసేసేయండి. ఇలా పెట్టేసామంటే మనకి స్పెర్స్ అన్నీ ఒకే చోట ఉంటాయన్నమాట. ఎన్ని స్పెర్స్నైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని దీన్ని ఎక్కడైనా మనము ఒక చోట తగిలించేసుకోవాలన్నమాట. ఇలా ఒక చోట తగిలించేసుకున్నామనుకోండి, ఇంకా మనకి ఎక్కడికైనా పడిపోతాయి అనే టెన్షన్ ఉండదు, ఎక్కడైనా పెట్టామేమో అని వెతుక్కోవాల్సిన పని ఉండదు, టైం సేవ్ అవుతుంది. మనకు కావాల్సినప్పుడు ఏది కావాలంటే అది తీసుకొని పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.